కడప జిల్లా అట్లూరు మండలంలో వైయస్సార్ ఆసరా నాలుగవ విడత సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L C D C Govindareddy, M L C doctor Sudha, ప్రభుత్వ సలహాదారు నాగార్జునారెడ్డి, జడ్పీటీసీ రామకృష్ణారెడ్డి, మండల కన్వీనర్ ప్రభాకర్ రెడ్డి, అటవీశాఖ director Mallikarjunareddy, J C S convener Mallikarjunareddy, Brahmanandam Reddy, Madhavareddy, Y S R C P నాయకులు, కార్యకర్తలు, పొదుపు సంఘాల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని మీకు చెప్తున్నా. ఎందుకంటే ఎలక్షన్లకు ముందు అన్ని హామీలు ఇస్తారు, అది చేస్తాం ఇది చేస్తామని. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పద్నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్ష నేతగా ఆయన ఒరగబెట్టింది ఏమీ లేదు. ఈ పొద్దు ఆల్ ఆల్ ఫ్రీ బాబు అని చెప్పేసి అని అడిగిందే తడువుగా అన్ని ఇస్తానని చెప్తాడు. గ్యాస్ సిలిండర్ ఫ్రీకి ఇస్తా అంటాడు, బస్సుల్లో ఉచితం అంటాడు, రేపు మరి భోజనాలు కూడా ఉచితంగా పెట్టేస్తానంటాడు, రకరకాలని చెప్తున్నాడు. మరి ఆయన చెప్తున్నాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక ఏమి చేశాడని మేము ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం.
మేధావి, ఒక సైంటిస్ట్. అదే కాకుండా ఆయన మన దేశానికి పదకొండవ ప్రెసిడెంట్, రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. ఆయన తన మాటల్లో ఏం చెప్పారంటే, మహిళలకు ఆర్థిక స్వాతంత్రం అంటే ఈ సాధికారత అనేది కల్పించినప్పుడు దేశం సుస్థిరంగా ఎదుగుదలకు తోడ్పడుతుంది మహిళా సాధికారత అని ఆయన తన స్వయంగా తన మాటల్లో చెప్పడం జరిగింది. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, ప్రతిపక్షాలు పొద్దున్న లేసినారంటే జగనన్న పథకాలన్నీ ఇచ్చేస్తున్నాడు, ఆడోళ్ళకి ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మ ఒడి కానీ అన్ని పథకాలు పంచిపెడుతున్నాడు అని అంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల్ని కానీ నేను అడుగుతున్నాను, మీ అందరూ కూడా మీరు ఆలోచించండి, ఈ పథకాల వలన మనకు ఏం లాభం జరిగింది? అందరూ మనం గడప గడపకి వెళ్ళినప్పుడు మనం చూసాం, అందరికీ పథకాలు వచ్చాయి. ఈ పథకాలు రాకముందు మనం ఎలా ఉన్నాం, ఈ రోజు పథకాలు వచ్చాక మనం ఎలా ఉన్నాం? ఎందుకంటే ఎంతోమంది గొప్ప గొప్ప మేధావులు చెప్పారు, ఇది ఒక జగనన్న ఈరోజు కార్యరూపంలో తీసుకొచ్చారు. కానీ ఎంతోమంది గతంలో కూడా మేధావులు చెప్పారు, మానవ వనరుల మీద మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే డబ్బు పెట్టి ఆ మానవ వనరులను ఇంప్రూవ్ చేయటం వలన సమాజం అభివృద్ధి చెందుతుందని. ఇప్పుడు జగనన్న చేస్తున్న ఈ పనంతా కూడా మన కొనుగోలు శక్తి పెంచుతున్నాడు అనమాట. ఇంతకుముందు గతంలో అయితే కనుక మనం ఏ డబ్బు కావాలన్నా, మన ఇంట్లో డబ్బులు కావాలంటే పక్కన ఇంట్లో మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడాల్సి వచ్చేది. అదే ఈరోజు మహిళలకు కొనుగోలు శక్తి కానీ ఆర్థిక స్వాతంత్రం ఒక భరోసా అనమాట. మన చేతిలో ఒక డబ్బు, కొంత డబ్బు ఉన్నప్పుడు మనకు ధైర్యం వస్తుంది. ఈరోజు మీరు ఈ వచ్చిన డబ్బులన్నీ తీసుకొని మీరు ఒక పాడి కానీ, లేకుంటే పిల్లల చదువుకు కానీ, కుటుంబ అభివృద్ధికి కానీ మహిళలు ఏ విధంగా ఇన్వెస్ట్ చేశారు, ఏ విధంగా డబ్బును వాడుకున్నారు అనేది మనం మన కళ్ళతో.
శాసన మండలి సభ్యులు శ్రీ డిసి గోవిందరెడ్డి గారికి, మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి సుధమ్మ గారికి, ఇతర అధికారులకి, ఇతర ప్రజాప్రతినిధులకి అందరికీ మన మహిళల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అట్లూరు సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. Thank you, thank you అందరికీ, thank you.